వినాయక చవితి సందర్భంగా కాకినాడలో వినూత్నంగా జేమ్స్ చాక్లెట్లో వినాయకులను తయారు చేశారు. మొత్తం దాదాపు వెయ్యి కిలోల చాక్లెట్లతో వినాయకుని రూపాన్ని తయారు చేశారు. అంటే మామూలుగా ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి అంటే ప్రతి వీధుల్లో కూడా వినాయకుడు వస్తున్నాడు. కానీ కాలుష్యానికి వ్యతిరేకంగా అదేవిధంగా పొల్యూషన్ కాకుండా డిఫరెంట్గా ఈ వినాయకుడిని తయారు చేశారు. అంటే మొత్తం మనం పైనుంచి కింద వరకు చూసుకుంటే పదహారు అడుగులు ఈ వినాయకుడిని తయారు చేయడానికి దాదాపు లక్షన్నర వరకు ఖర్చు అయిందని నిర్వాహకులు చెప్తున్నారు. అంటే మొత్తం ఇవన్నీ కూడా చాక్లెట్లే, చాక్లెట్ల రూపంలో ఉన్న వినాయకుడు చాక్లెట్లు షేప్ వచ్చేలాగా దీనికి సంబంధించి ప్రత్యేకంగా డిజైన్ చేశారు. చాక్లెట్ని స్వీకరించి సేకరించారంటే మొత్తం జేమ్స్ చాక్లెట్లు అన్నింటికి కూడా ఒక వినాయకుడి షేప్ వచ్చేలాగా ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా ప్రత్యేకంగా పూజలు నిర్వహించి ఆ తర్వాత అసలు ఈ చాక్లెట్లు ఏం చేస్తారు, కొంతమంది నిర్వాహకులు ఉన్నారు. అసలు ఏంటంటే ఈ కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది?
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం అంటే మనం పొల్యూషన్ లేకుండా పరిసరాలను కాపాడే విధంగా పొల్యూషన్ లేకుండా చేయాలని మా కమిటీ అందరూ నిర్ణయించుకుని ప్రతి సంవత్సరం లాగే ముందు సంవత్సరం అంతకు ముందు సంవత్సరం నవధాన్యాలతో, ఈ సంవత్సరం మొన్న సంవత్సరం పంచదారతో, ఈ సంవత్సరం పిల్లలందరినీ ఆకర్షించే జేమ్స్ చాక్లెట్లతో తయారు చేయాలని మా కమిటీ అందరూ నిర్ణయించుకున్నాం. అదేవిధంగా చీరాల నుంచి వచ్చి వర్కర్స్ని తీసుకొచ్చి వారితో మనం ఈ విగ్రహం చేయించడం జరిగింది. ఈ ఇది ఒక వారం రోజులు ఈశ్వరరావు ఈశ్వరరావు బుజ్జి వాళ్ళ కమిటీ వాళ్ళు చీరాల నుంచి వచ్చి ఒక వారం రోజులు ఇక్కడే స్పెండ్ చేసి వాళ్ళు ఈ విగ్రహం తయారు చేయడం జరుగుతుంది.
అంటే ఎన్ని రోజులు చేశారండి?
అలా మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా మనం పొల్యూషన్ లేకుండా జనం ఆకర్షితులై మన పందిరి దగ్గరకు వచ్చి చూసే విధంగా చేయాలని మీ కమిటీ అందరూ నిర్ణయించుకుని ప్రతి సంవత్సరం కూడా ఒక ఐటెంతో తయారు చేయాలని డిసైడ్ అయ్యాం. ఈ సంవత్సరం జెమ్స్ విగ్రహంతో, జెమ్స్ చాక్లెట్స్తో ఈ వాళ్ళ విగ్రహం తయారు చేయడం జరిగింది.
ఎంత ఖర్చు అయింది?
సో ఈ విగ్రహానికి ప్రత్యేకంగా రెండు లక్షలు అయిందండి. మొత్తం ఓవరాల్గా మేము ఫస్ట్ రాటముహూర్తం దగ్గర నుంచి మాకు ఈ చవితి ఊరేగింపు అయ్యేదాకా అయితే సుమారు పది లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. డైలీ ప్రతిరోజు మూడు వందల మందికి అన్నదానం. శుక్రవారం నాడు రేపు ఇరవై తొమ్మిదో తారీఖుని శుక్రవారం నాడు ఒక మూడు వందల మందికి కుంకుమ పూజ చేయించి చీరలు అవ్వడం జరుగుతుంది. అలా రోజుకో ప్రోగ్రాం. తర్వాత మడ్డు శ్రీనివాసరావు గారు ఆయన డొనేషన్తో సరస్వతి పూజ రెండో తారీఖున సరస్వతి పూజ ఒకటి. అలాగా రోజుకొక ప్రోగ్రాం తరపున ప్రతిరోజు ఇక్కడ పందిరిలో ప్రోగ్రాంలు వినూత్నంగా జరుగుతుంటాయి.
అది చూసుకోవచ్చు చాక్లెట్లు. అసలు ఈ చాక్లెట్లు ఏంటి, చాక్లెట్లు ఏం చేస్తారు మరి, ఎలా డిస్ట్రిబ్యూట్?
మళ్ళీ పంచిపెడతామండి. మళ్ళీ అందరికీ ప్రసాదం కింద పంచిపెడతాం. అనంతరం తర్వాత ఆరో తారీఖున పెద్ద భారీ ఎత్తున ఊరేగింపు కార్యక్రమం పెట్టామండి. అది అయిపోయిన అనంతరం మళ్ళీ పిల్లలకి అందరికీ ప్రతి ఒక్కరికి కూడా వీటిని వితరణ చేయడం, పంచిపెట్టడం జరుగుతుందండి.
అంటే లోకల్గానే తీసుకొచ్చారు ఈ చాక్లెట్లు అన్నీ కూడా లోకల్గానే దొరికాయా?
లేదండి, ఆర్డర్ పెట్టామండి, బయట నుంచి వచ్చినాయండి, పైనుంచి వచ్చినాయండి. ముందుగా ఆర్డర్ పెట్టామండి, హైదరాబాద్ నుంచి వచ్చింది మాట అండి మెటీరియల్ మాట.
ఏమనిపిస్తుంది మరి ఇలా డిఫరెంట్గా పొల్యూషన్ లెస్ వినాయకుడిని
అదే పొల్యూషన్ లేకుండా ఉండాలన్న సీఎం గారు చెప్పిన ఆదేశాల మేరకు గతంలో మేము నవధాన్యాల వినాయకుడిని పెట్టామండి పదిహేను అడుగులప్పుడు. మళ్ళీ నెక్స్ట్ టైం లాస్ట్ ఇయర్ అయితే పంచదారతో వినాయకుడిని తయారు చేసామండి. ఈసారి ఇంకా వెరైటీగా ఉండాలని, పిల్లలందరినీ ఆకర్షించాలన్న ఉద్దేశంతో చాక్లెట్లతో పెట్టాలి అని చెప్పి మా కమిటీ వాళ్ళు అందరూ నిర్ణయించుకోవడం జరిగిందండి. ఆ తదనంతరం దాన్ని ప్లాన్ చేసుకొని ఎలా చేయాలి ఏంటంటే ముందుగా మేము నెల రోజుల ముందే ఈ చాక్లెట్లు గట్లగా ఆర్డర్ పెట్టామండి. హైదరాబాద్ నుంచి మాకు వచ్చిందండి. అలాగే ఈ ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమం అండి. సుమారు రోజుకి మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతిరోజు ఒక డోనరు ఒక విధంగా వాళ్ళకి డొనేషన్ చేయడం జరుగుతుంది. కేవలం ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్లు అందరూ లేబరేనండి. ప్రతి ఒక్కరు కూలి పని చేసుకునే వాళ్ళు. ఇక్కడ విశాఖ టాప్ కవర్స్ తయారు చేసే వాళ్ళ ఆధీనంలో ఉండే కుర్రాళ్ళందరూ కలిపి చేయడం జరుగుతుందండి.
ఓకే, ఇది చూసుకోవచ్చు. మొత్తం ఇవన్నీ కూడా చాక్లెట్స్, జేమ్స్ చాక్లెట్స్. అదేవిధంగా వీటిని అన్నింటిని కూడా డిజైన్ చేయడానికి చీరాల నుంచి వర్కర్స్ వచ్చారని నిర్వాహకులు చెప్తున్నారు. ఈ చాక్లెట్స్ అని డిఫరెంట్గా జనరల్గా వినాయక చవితి అంటే ఒక విగ్రహం తీసుకురావడం, తొమ్మిది రోజులు దానికి సంబంధించి పూజలు చేయడం, నిమజ్జనం చేయడం రెగ్యులర్గా జరుగుతుంది. కానీ డిఫరెంట్గా పొల్యూషన్ లెస్ ఉండాలి. అదేవిధంగా పిల్లల్ని కావచ్చు, వినాయక చవితి అంటే ఎక్కువగా ఎంజాయ్ చేసే పిల్లలు ఉంటారు. పిల్లల్ని ఈ అట్రాక్ట్ చేయడానికి దీనికి సంబంధించి కూడా చాక్లెట్స్తో డిఫరెంట్గా తయారు చేస్తామని నిర్వాహకులు చెప్తున్నారు. మొత్తం దానికి సంబంధించి నెల రోజులు ముందుగానే దాదాపు వెయ్యి కిలోల ఈ జేమ్స్ చాక్లెట్స్ని ఆర్డర్ పెట్టాము. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి దాదాపు ఓన్లీ విగ్రహం తయారు చేయడానికే రెండు లక్షల వరకు ఖర్చు అయిందని నిర్వాహకులు నిర్వాహకులు చెప్తున్నారు. ఈ చాక్లెట్స్ అన్నింటినీ కూడా ప్రసాదం రూపంలో మొత్తం నవరాత్రుల తర్వాత డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్తున్న పరిస్థితి. ప్రకాష్, సాయి సుధీర్, ఎన్టీవీ, కాకినాడ నుంచి.